త్వరలో ప్రారంభం కానున్న గణేష్ ఉత్సవాలకు సంబంధించిన భద్రతా ఏర్పాట్లపై Rachakonda police commissioner Shri Sudheer Babu IPS Bhagyanagar Ganesh ఉత్సవ కమిటీ సభ్యులతో నేరేడ్మెట్లోని కమిషనర్ కార్యాలయంలో సమన్వయ సమావేశం నిర్వహించారు. హాజరైన వారితో చర్చించి క్షేత్రస్థాయిలో గణేష్ ఉత్సవ నిర్వాహకులు ఎదుర్కొనే సమస్యలను తెలుసుకుని వాటి పరిష్కారం కోసం సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
కన్సర్న్ ఇంపార్టెంట్ పీపుల్ ఉన్నారు, ఇస్తాం. వేరే అందరికి పోకుండా చూసుకోండి. ఎందుకంటే వాళ్ళు చిన్న విషయాన్ని దాని ప్రాబ్లం అర్థం చేసుకోకుండా చిన్న పెద్దగా చెప్తారు. సో రెస్పాన్సిబుల్ ఉన్న మీ వాళ్ళు పెద్దవాళ్ళు మీరు ఉంచుకోండి, మీకు కూడా give so that you can talk with. ఇది మీకోసం చాలా బాగా చేయాలి, మంచిగా చేయాలి ఫెస్టివిటీ అనే ఉద్దేశం ఉన్నారు కాబట్టి పోలీస్ పైన పూర్తిగా నమ్మకం ఉంచండి, రెవెన్యూ అధికారులు నమ్మకం ఉంచండి, మున్సిపల్ అధికారులు నమ్మకం ఉంచండి. అవన్నీ మేము కూడా రివ్యూ చేస్తున్నాం. మీకు నిన్న మీటింగ్లో కూడా మీరు ఉన్నారు, నేను చెప్పాను ఎక్కడెక్కడైతే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కొన్ని ప్లేసులు కాపురాల్లో వాటర్ తక్కువ ఉందని చెప్పారు. సో అందులో వాటర్ రావడానికి ఏం ఏర్పాటు చేస్తుందో మున్సిపల్ అధికారులు కూడా రివ్యూ చేసుకుంటారు, రెవెన్యూ అధికారులు కూడా ఉన్నారు. యాక్చువల్లీ కలెక్టర్ గారు కూడా వస్తా అంటున్నారు, ఆయన వేరే ఇంపార్టెంట్ ప్రోగ్రామ్ ఉంది. ముఖ్యంగా సీఎం గారికి కూడా రివ్యూ మీటింగ్ ఉంది కాబట్టి వేరే అధికారులు కూడా వచ్చారు. అందుకోసమే but this message will go to the concern authorities, it will be complied. Then ఇంకోటి ఏంటంటే ఈ కాప్రా దగ్గర పక్కన చిన్న మనము అంటే గణేష్ అక్కడే ఉంటే ఏమైందంటే మీకు పైన వేసే కష్టమైంది కాబట్టి తీస్తే లోపల మునుగుతుంది కాబట్టి వేరే మేము వాళ్ళ పక్కన పెట్టి పక్కన చెప్పేసి వేరే వేయడానికి వీలు ఉంటుంది కాబట్టి ఏర్పాటు చేస్తాం. మీరు కూడా మాకు సహకరించాలి. అటువంటి చేసేటప్పుడు ఎక్కువగా డిమాండ్ చిన్న చిన్న వాటి అడగకుండా ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ అడగండి. మేము తప్పకుండా డీసిల్టేషన్ కానీ చేయడానికి మీకు సహకరిస్తాం. గుర్రపు డెక్క ఎక్కడైతే ఉందో మాకు నోటీస్లో ఉంది, ఆ వీడ్ అంతా రిమూవల్ కోసం చేస్తాం. ఈ నల్ల చెరువు దగ్గర నుంచి పట్టుకుంటే పెద్దది ఏ చెరువు దగ్గర అయినా సరే, హైదరాబాద్ అయినా మన ట్యాంక్ బండ్ ఉన్నది, మన సరూర్నగర్ ట్యాంక్ బండ్ అయినా మనం ఏర్పాటు చేస్తాం దానికి. యాక్చువల్లీ మీరు ఏమాత్రం దీని విషయంలో వరీ కావద్దు. మీ లోకల్ SHO గారికి ఇన్ఫార్మ్ చేసినా చాలు, అది ఆయన చూసుకుంటారు. లేదు మీకు నాకు చెప్పినా, డీసీపీ గారు చెప్పినా, ఏసీబీ గారు చెప్పినా, ఎక్కడైనా మున్సిపల్ అధికారి చెప్పినా, కలెక్టర్ గారికి చెప్పినా, జేసీ గారు చెప్పినా, అడిషనల్ కలెక్టర్ గారు చెప్పినా, we'll all attend as a team, we'll work as a team. So మీరు కమ్యూనికేట్ చేస్తూ ఉండే ఏమైనా ఇష్యూ ఉంటే so that we can address them well. ఈ ప్రాబ్లం చాలా ప్లేస్లలో రావడం ఏమవుతుందంటే వాళ్ళకి తెలియదు ఎలాంటి ప్రికాషన్ తీసుకోవాలి. ఒకవేళ ఎలక్ట్రిక్ వైర్లు పట్టుకోవడము, సరిగా వైర్ సరిగా పెట్టుకోకపోవడము, చిన్నపిల్లలు ముట్టుకొని మన దానికి షాక్ వచ్చి ఏమైనా అయిన ఇష్యూస్ కూడా ఉన్నాయి. అలా జరగద్దని ఆ రూట్లో మేము ఏమైనా రోడ్లు ఇప్పుడు జిహెచ్ఎంసీ జోనల్ కమిషనర్ వచ్చారు, సార్కి రిక్వెస్ట్ చేసి రోడ్డు చేయడం చెప్పడము, కలెక్టర్ గారికి చెప్పి ఇంకేమైనా బెటర్ ఫెసిలిటీ చేయడానికి వీలు ఉంటుంది. కాబట్టి మీరు పర్మిషన్ లాంటి ఇంటిమేషన్ ఇస్తే మేము దానికి బెటర్గా మీకు ఫెసిలిటేట్ చేస్తాం. ఈసారి మనము ఆర్టీసీ వాళ్ళు బెటర్ వాళ్ళ మెకానిక్స్ ఉంటారు, హెవీ మెకానిక్స్ ఉంటారు. మామూలుగా పెడితే ఒకసారి బ్రేక్ డౌన్ అయితే లేట్ అవుతుంది కాబట్టి అలా కాకుండా మంచి మెకానిక్స్ పెట్టి ఎక్కడైనా వెహికల్ బ్రేక్ డౌన్ అయినా లేకపోతే ఎక్కడైనా What call like some technical snag ఉన్నా దాన్ని తొందరగా రెక్టిఫై చేయడానికి మేము జోనల్ కమిషనర్ డిపో మేనేజర్తో మాట్లాడి ఆఫీసర్స్లో మీ దగ్గర అందుబాటులో ఉంటాడు, ఒక జంక్షన్లో పెడతాం. Whenever it's required we will get you to into that. అయితే మిమ్మల్ని మేము రిక్వెస్ట్ చేస్తే ఏంటంటే, మీరు ఎక్కడైతే గణేషాస్ 3 ఫేజెస్ ఉంటాయి, పెట్టే ముందు, పెట్టిన తర్వాత, ఇమ్మర్షన్ రోజు, ఈ మూడు రకంగా మనం ఆర్గనైజ్ చేసుకుంటాం. సో పెట్టక ముందు ఏంటంటే ఒకటి మేము కోరుకునేది ఏంటంటే మీరు రోడ్డు అబ్స్ట్రక్షన్ అయ్యే విధంగా పెట్టకండి. మీరు పెట్టే గణేషాస్ మంచిగా సెలబ్రేట్ చేసుకోండి, హ్యాపీగా చేయండి. మేము కూడా అన్ని విజిట్ చేస్తాం. మీరు మా అధికారులను పిలవండి, మేము అన్ని ఆల్మోస్ట్ అన్ని పండాల్స్ వస్తాము. దేవుడికి మేము కూడా మా యొక్క భక్తిని విశదీకరిస్తాం. కాబట్టి మీరు తప్పకుండా మమ్మల్ని ఇన్వైట్ చేయండి. మా వాళ్ళందరూ అధికారులు ఎస్హెచ్ఓ దగ్గర నుంచి వస్తారు. ఆ టైంలో మీరు రావడం ఇబ్బంది లేకుండా, ప్రజలు రావడం ఇబ్బంది లేకుండా ఉండడానికి రోడ్డుకు సరైన మార్గం ఇస్తూ వెహికల్ ట్రాన్స్పోర్టేషన్ వీలుగా ఉండడానికి చేయండి. తర్వాత అది ఎప్పుడూ చెప్తున్నాము, డిస్ప్యూటెడ్ ఏరియాస్ పెట్టకండి, అనవసరం. మనకి ఎంత మంచి జరిగే పండుగని మనం ఈ చిన్న విషయాల్లో గొడవ చేసుకొని చేయకుండా డిస్ప్యూటెడ్ ఏరియాలు కాకుండా ఇంతకుముందు పెట్టినది ఏదైతే ఉంటుందో ప్రాపర్గా మీకు ఇబ్బంది లేని ప్లేస్ ఉంటుందో దాంట్లో మీరు ఏర్పాటు చేసుకోండి గణేషాస్ని పెట్టేటప్పుడు, so that you not have any problem of that sort. That's one request. Electricity ఇవన్నీ ఏమేమి ఉంటాయో ప్రాపర్ వైరింగ్ ఫిట్టింగ్ అవి చేసుకోండి. మన వాళ్ళకి ఉన్న వాళ్ళకి ఇబ్బంది జరగకుండా ఉంటుంది. అక్కడ నైట్ తప్పకుండా ఒక ముగ్గురు నన్ను మినిమం ఉంచండి. అంటే ఏం చేస్తున్నారంటే 10 దాకా 9 దాకా ఉంటారు అందరూ, తర్వాత అందరూ వెళ్ళిపోతారు. లేట్ నైటే మనకి ఇష్యూ కాబట్టి రౌండ్ the clock 24/7 ఇవన్నీ అయిపోయే వరకు ఎవరో మినిమం ముగ్గురు మనుషులు అక్కడ గణేష్ దగ్గర ఉండేటట్టుగా మీరు ఎట్లా డ్యూటీ, మేము ఎట్లయితే పికెట్ వేసుకుంటాము, డ్యూటీ వేసుకుంటాము, మీరు కూడా పెట్టి మీ ఆర్గనైజేషన్స్ పెట్టుకుంటూ ఉండేటట్టుగా ఏర్పాటు చేయండి. దాని తర్వాత ఒకసారి స్ట్రే డాగ్స్ వచ్చి గణేష్ దగ్గర ఉన్నట్టు దీపం పడగొట్టడము, దాన్ని కమ్యూనల్ కలర్ రావడం చాలా.